Hi friends, welcome to my channel. Friends, night కాస్తంత లేటుగా పడుకున్నా సో ఈ పనులన్నిటిని ఎప్పుడు కంప్లీట్ చేయాలన్న భయంతో నాకు ఎర్లీ మార్నింగ్ టూ ఫార్టీకే మేలుకు అయితే వచ్చేసిందండి. సో ఇక ఫ్రెండ్స్, ఇది చలికాలం కదా, సో నిద్రలో నుంచి అయితే లేచాను కానీ నా బాడీ మాత్రం సహకరించట్లేదు అనమాట. సో చలేస్తుంది, కొద్దిసేపు అలానే కూర్చో అని చెప్తుంది అనమాట. అదేదో మూవీలో అన్నట్టు ఏ కష్టమైనా నన్ను దాటిన తర్వాత నా వాళ్ళ దగ్గరికి చేరుద్ది అన్నట్టు మా ఇంట్లో ఏ పనైనా మా అత్తమ్మని దాటుకొని నా దగ్గరికి వచ్చేస్తుందండి. అవును ఫ్రెండ్స్, మా అత్తమ్మకు ఆడపిల్లలు లేరండి. అండ్ మా అక్క వాళ్ళు కూడా ఎక్కువ ఇక్కడ ఉన్నారనమాట. సో నేను ఒక్కదాన్నే ఉంటా కదా. సో ఇప్పటికి మా మ్యారేజ్ అయ్యి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కావస్తుంది దగ్గర దగ్గర వీడియో షూట్ చేసే టైంకి. సో నన్నైతే అత్తమ్మ సో కూతురు లాగానే చూసుకుంటుందండి. సో మా అత్తమ్మే కాదు, నేను కూడా అలానే చూసుకుంటాను అనమాట. నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మా ఇంట్లో ఏ పనైనా ఫస్ట్ మా అత్తమ్మ దాటుకొని నా దగ్గరికి వస్తుందండి. ఇక నేను అంతలా అత్తమ్మపై డిపెండ్ అయ్యి ఉంటాను. సో మా పెళ్ళైన కొత్తలో ఒకసారి ఇంట్లో పనంతా చేశానండి అత్తమ్మ పొలం దగ్గరికి వచ్చేసరికి. సో అత్తమ్మ సో నన్ను అప్రిషియేషన్తో చూసిన చూపు అయితే నాకు ఇంకా బాగా గుర్తుందనమాట. సో కానీ అది జరిగినాక ఒక వన్ మంత్ నుంచి నాకైతే ఈ పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో అప్పటి నుంచి మొత్తం అత్తమ్మ మీదనే డిపెండ్ అయిపోయానండి. ఇన్ని డేస్ డిపెండెంట్గా ఉన్న నేను సడన్గా ఇండిపెండెంట్ అయ్యి అన్నీ నేనే చేసుకోవాలన్న ఆలోచన రాగానే నాకు దెబ్బకే చలి గిలి అన్నీ వదిలేసిపోయాయండి. ఇక వెంటనే లేచి పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో అయ్యప్ప స్వామి ఉండడం వల్ల అందరు పెందలాడలేసారండి. ఇక అందుకే పని కూడా చాలా ఫాస్ట్గా తీరిందనమాట. ఇక నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. అండ్ మా అత్తమ్మ కూడా బాగా చేసి వచ్చి అయ్యగారు చెప్పినట్టు ఒక మానడు సోడు బియ్యాన్ని అయితే సో షార్ట్ల బూస్ అయితే ఇచ్చేసిందండి. అండ్ మేము గ్యాస్ స్టవ్ కానీ పొయ్యి కానీ ఇంకేం కొనుక్కొచ్చుకోలేదన్నమాట. సో ప్రస్తుతానికైతే పిల్లలు పెట్టి ఇట్లా కట్టెల మీద పాలు పొంగించుకోవాలనుకుంటున్నాము. ఇక అందుకోసమని ఫ్లోర్ ఖరాబ్ అవ్వకుండా కొంచెం ఇసుక అయితే తెచ్చేసి దానిపైన ఈ పొయ్యిరాలు అయితే పెట్టేసామండి. సో ఇక మా అత్తమ్మ పెట్టిన బియ్యంలో నుంచి నేను కొన్ని అయితే కడిగి పెట్టేసి ఇక పొయ్యి అయితే రాజేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అంత చీకటే ఉంది. ఇక నేనేమో పాలు పొంగించుకుంటూ దేవునికి అయితే మొక్కుకుంటున్నాను అనమాట. అండ్ మా బావ వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు అండి. సో ఈ పాశంలోకి అయితే బెల్లాన్ని అయితే దంచుతున్నాడు అనమాట. ఒక మూడు సార్లను పాలని అయితే పొంగిచ్చాను అనమాట. ఇక తర్వాత బియ్యం అయితే వేసేసానండి. నాకు ఈ కట్టెల పొయ్యి మీద అయితే చాలా కష్టంగా అనిపించింది అనమాట, అలవాట్లేదు కదా. నేను ఈ పాలు పొంగేయడానికంటే ముందే గుమ్మాలకి పసుపు కుంకుమ పూలు అయితే పెట్టానండి. ఈ పసుపు తెద్దామని మా వంటగదిలోకి వెళ్తుంటే మా అత్తమ్మ చెప్పేసింది, మీరు తెచ్చుకున్న పసుపుతోటి పూజించుకోమ్మా అని చెప్పింది. సో అప్పుడు నేను అన్నాను, అప్పుడే మీ పసుపు మా పసుపు అయిందా అత్తమ్మ అని నవ్వుకుంటున్నాను. సో కాకపోతే మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కదా, సో అదేదో స్టార్ట్ చేసేదేదో ఈ మంగళకరమైన వస్తువులు పసుపు కుంకుమతో స్టార్ట్ చేద్దామని. సో ఇక ఫస్ట్ అయితే గుమ్మాలకైతే నా పసుపుతోటే పూజించుకున్నానండి. అండ్ ఇక్కడ దేవుళ్ళకు కూడా మా బాబు ఇక్కడ పూజించి పెట్టేశాడనమాట. సో ఇక మేము ఫస్ట్ అయితే వీటితోటే స్టార్ట్ చేసామండి. సో ఇక తర్వాత అత్తమ్మ బియ్యం పోసిచ్చింది, అప్పుడు పాలు పొంగిచ్చాను అనమాట. నిద్రలో నుంచి లేచి వచ్చిన మా చిన్నిగాన్ని ఆ ఎర్రటి నిప్పు ఆకర్షిస్తుందో ఏమో కానీ సో ఆ నిప్పు కేసే తదేకంగా చూస్తున్నాడండి. ఇక ఫైనల్గా మేము పాలు పొంగడం అయిపోయింది. సో ఇప్పుడైతే దీపారాధన చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి దీపంలోని ఆయిల్ మొత్తం కింద కారి క్లాత్ అంతా ఆయిల్ ఆయిల్ అవుతుందని నేను ఏం చేశానండి, పేపర్ ప్లేట్లు ఉంటాయి కదండి, సో అందులో పెట్టేస్తే దీపారాధన చేస్తున్నానండి. సో ప్రస్తుతానికైతే నాకు ఆ కుందుల కింద పెట్టే ప్లేట్స్ అయితే లేవు అనమాట. సో తెచ్చుకుందాం అనుకుంటున్నాను. సో వీలు పడక ప్రస్తుతానికైతే దీంట్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఇలా పెట్టేస్తే ఆయిల్ అయితే కింద కారదనమాట. సో నేను అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నానండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
పూజ కంప్లీట్ అయ్యాక అత్తమ్మ వాళ్ళ గ్యాస్ తెచ్చి మా రూమ్లో అయితే పెట్టేశామన్నమాట. సో టీ గట్ల చేద్దామని.
చిన్న ఇట్రా.
నువ్వు మొక్కిగా
కాకా మొక్కు.
మొక్కు మొక్కు
మొక్కులు కాలే.
కాలు మొక్కుతావు కదా, మొక్కు కాలు మొక్కు.
ఇట్లా లక్ష్మి ఇంకా ఆగు.
సరే అత్తమ్మ అత్తమ్మ జరి
మళ్ళా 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 ఇటు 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 మళ్ళీ చిన్న దండ పెట్టుకో.
నువ్వు అత్తమ్మ నువ్వు సాట్లే ఇటు ఇటుకు రా, ఇటుకు ఇటు మొక్కు.
కొంచెం
మా మామయ్య కూడా బాగా చేసి వచ్చాక మా మామయ్యతో కూడా కొబ్బరికాయ కొట్టించామండి. సో ఇక తర్వాత నేను, మా బావ, సో మామయ్య అత్తమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. అండ్ అలాగే మా బావ వాళ్ళు ఇద్దరు స్వామిమాలలు వేసుకున్నారనమాట. సో ఇక వాళ్ళ దగ్గర కూడా మేమైతే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఇక ఇప్పుడైతే మా అత్తమ్మే వంట చేస్తుందండి ప్రస్తుతానికైతే. సో రైస్ అండ్ పప్పు చేస్తుంది అనమాట.
ఒక సోడా సరిపాయి.
రేపు ఒకటేమో కార్తీక పౌర్ణమి. అండ్ అలాగే మా బావ వాళ్ళు గుళ్ళో స్వాములకి సర్ది పెట్టిస్తా అన్నారండి. సో అందుకని ఇంకా అత్తమ్మ ఇంట్లో పని అయ్యాక సో భోజనం చేసేసాక ఇంట్లో ఉన్న చెద్దర్లన్నీ వాష్ చేస్తుందండి. ఇక నాకేమో ఈ చిన్నగాడు బాగా సతాయిస్తుంటే నేను వాడిని ఉయ్యాలో వేసి పడుకోబెట్టేశాక ఇక అత్తమ్మతో అయితే జాయిన్ అయ్యానండి. బట్టలు జాడీయడం అయిపోయాక ఒక టూ అనార్కలి డ్రెస్సెస్ ఉంటే పీకో చేస్తున్నానండి. సో నిన్న నేను శారీ పాలు వేసా కదా, సో వాళ్ళే అనమాట. సో ఒక సిస్టర్ అనమాట ఈ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసింది. తన దగ్గర పీకో లేకపోవడం వల్ల నాకు ఆ శారీ పాలు ఈ డ్రెస్సెస్ కూడా ఇచ్చిందనమాట. సో నిన్న నేను శారీ పాలు స్టిచ్ చేసేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డానో సేమ్ ఈ డ్రెస్సెస్ స్టిచ్ చేసేటప్పుడు కూడా తను కూడా అంతే ఇబ్బంది పడ్డాదంటండి. సో తనకు కూడా ఒక చిన్న పాప ఉందన్నమాట. సో మా చిన్నిగాళ్ళలాగే. సో ఇక ఆ పాప కూడా చాలా సతాయించిందంట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా చిన్నిగాడు ఈ దారపుండని ఎలా నామరూపాలు లేకుండా చేసి పారేసిండో. ఫ్రెండ్స్, చిన్నపిల్లలతో స్టిచ్చింగ్ చేయడం చాలా కష్టం అండి. అయినా కూడా స్టిచ్చింగ్ చేస్తాం, ఎందుకంటే ఏదో ఒక రూపాయి వస్తే దేనికో ఒక్క దానికి ఉపయోగపడుద్దని, అంతేగాని అంతకు మించి ఏ లక్షలైతే సంపాదించాలని కాదండి. సో ఇక నా విషయానికి వస్తే నేను కుట్టేదంతా ఒక నెలంతా కుట్టింది కూడా నా పదిహేను రోజుల ట్యాబ్లెట్లు కూడా సరిపోదన్నమాట. సో అలా ఉంటదన్నమాట. అండ్ ఈ టైంలో బయటికి వెళ్ళి కూడా వర్క్ చేయలేము కదా ఫ్రెండ్స్, ఇక అందుకే ఇది ఇంట్లో ఉండే వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.